హలో అండి అందరికీ. సో మేము ఈరోజు వచ్చేసి వంకాయ ఫ్రై చేసుకుంటున్నాం. ఇది పెద్ద వంకాయ. ఇది ఏంటంటే ఫిష్ లాగా రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని దీనికి మసాలా పెట్టి ఫ్రై చేస్తాను. ఆ మసాలా ఏంటో చూపిస్తాను.
సో ఇదండి వెల్లుల్లిపాయలు, కొంచెం ఎక్కువనే తీసుకోండి దీనికి.
ఒక గడ్డ కన్నా ఎక్కువనే ఉంటుంది.
అండ్ కారం 1.5 స్పూన్ అండ్ ఒక 3/4
ఒక స్పూన్నర కారం అండ్ సాల్ట్ చేతున్నాయి
ఉప్పు. ఇదండి
చాలు. ఆయిల్ వాటర్ వేయద్దు, ఓన్లీ ఆయిల్తోనే మిక్సీకి పట్టాలి.
ఆయిల్తోనే. సో ఇదండి ఆయిల్ వేస్తున్నా.
వెయ్యి. బస్ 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 మొత్తం పేస్ట్ చేసేయాలి.
సో ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాము.
సో ఇదండి ఇప్పుడు మిక్సీకి అయిపోయింది. తీసుకున్న మూత ఇదండి, ఇలా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు ఆ వంకాయని రౌండ్గా కట్ చేసేసి ఇది మొత్తం దానికి అప్లై చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ రౌండ్గా కట్ చేద్దాం. సో ఇదండి ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, దానికి ఇలా కాట్లు పెట్టుకోవాలి. కాట్లు పెట్టుకుంటే ఏంటంటే మనం చేసుకున్న మసాలా లోపలికి వెళ్తుంది, బాగుంటుంది టేస్ట్ అన్నది.
2 సైడ్స్ పెట్టుకోండి
దాని పెట్టమ్మా. సో ఇప్పుడు ఇది ఉందండి బ్యాటర్, దీనికి రుద్దాలి కొంచెం పెట్టాను
మసాలా గ్రేవీ.
మసాలా.
సో ఇదండి
ఇది మంచిగా ఇలా కోటింగ్ చేయాలి రెండు సైడ్ల,
ఇట్లా 2 సైడ్స్.
మంచిగా రఫ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్, ఎల్లుల్లిపాయ, కారం అంతా అందులో పోతే బాగుంటుంది టేస్ట్ అన్నది. ఎక్కువ టైం పడుతుంది, తొందరగానే అయిపోతుంది.
కొన్నిటికి వెల్లుల్లిపాయ వేస్తే బాగుంటుంది.
సో ఇదండి ఫస్ట్ ఆయిల్ గ్రీస్ చేసుకుందాం మనం. ఇదండి ఇలా గ్రీస్ చేసుకొని
వేయాలన్నా
పెట్టు, సెంటర్లో పెట్టు. ఇలా అన్నీ మనం ఫిష్ ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకోవాలి, తొందరగా మెత్తపడిపోతాయి.
ఈజీగా మగ్గిపోతాయి కూడా.
సో ఇలా ఫిష్ ఫ్రై లాగా కాల్చుకోవాలన్నీ. ఇదండి ఆయిల్. సో ఇదండి ఇప్పుడు టర్న్ చేద్దాం. జస్ట్ లుక్ గురించి ఇలా కొత్తిమీర పెట్టాను నేను. ఇప్పుడు దీన్ని టర్న్ చేద్దాం. సో ఇదండి బాగుంటాయి, ఊరికనే మగ్గిపోతాయి, బాగుంటాయి. ఇదండి కొంచెం మగ్గనిద్దాం. సో ఆల్రెడీ ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి అయిపోగానే ఇప్పుడు ఇది. సో ఇదండి ఫైనల్గా అయితే అయిపోయింది మా వంకాయ ఫ్రై, ఫిష్ లాంటి అవసరం లేక కనబడతా. సో ఇదండి చాలా అంటే చాలా బాగుంటుంది. చారు కానీ సాంబార్ కానీ ఏదైనా సరే దీంతో పచ్చడి చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు, ఇలా ఫ్రై చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కాకుండా
ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లో వంకాయ ఇది పచ్చడి ఉంది అండ్ పచ్చిపులుసు కూడా ఉంది, ఇప్పుడు ఫ్రై కూడా ఉంది, చూడండి,
పచ్చిపులుసు కూడా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ప్లస్ వచ్చేసి మీరు ఇలా కాకపోయినా శనగపిండి, కారం, ఉప్పు వేసి కలుపుకొని కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది.
కోట్ చేసి.
ఇదైతే కొంచెం టేస్టీగా ఉంటుంది అంతే, అంతకుమించి ఏం లేదు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.